హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీ అందరికీ మన వినూత్న కార్యక్రమం యూనివర్స్ కార్యక్రమానికి స్వాగతం అండి. ఈ కార్యక్రమంలో మనం మన గురించి తెలుసుకోబోతున్నాం. అట్లాగే మన జీవితానికి మూలమైన యూనివర్స్ గురించి కూడా మనకి తోచినంత తెలుసుకోబోతున్నాం. మనకి ఎన్ని విశేషాలు మనలో దాగున్నాయో మనం ఒకసారి రికలెక్ట్ చేసుకోబోతున్నాం. ఇటువంటి పవర్ ప్యాక్డ్ ప్రోగ్రామ్ మీ అందరికీ నచ్చుతుందని ఆశిస్తూ మీ నుంచి మరిన్ని మరిన్ని లైక్స్ అండ్ షేర్స్, సబ్స్క్రిప్షన్స్ అందిస్తారని, మన రెండు ఛానల్స్ని మీ ఆదర అభిమానాలతో ముందుకు తీసుకువెళ్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మన ఆడియో ఫీస్ ఛానల్ని, ఈ ఛానల్ని కూడా మీరు ముందుకు తీసుకువెళ్ళవలసిందిగా రిక్వెస్ట్ చేస్తూ, ప్రతి వీడియో దాటించేయకుండా కంప్లీట్గా చూడవలసిందిగాను, అట్లాగే లైక్ చేయవలసిందిగాను, కంపల్సరీగా లైక్ చేయవలసిందిగాను నేను మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ ప్రోత్సాహం ఇమ్మనమని అర్థిస్తున్నానండి. సో ఇక ఆలస్యం చేయకుండా let's plunge the matter. ఇక్కడ మ్యాటర్ ఏంటి? మ్యాటర్ విశేషం, విషయం, విషయం అంటే మ్యాటర్, పదార్థం ఏంటి? ఇవాళ మనం మాట్లాడుకోబోతున్నాం యూనివర్స్. యూనివర్స్ అనే ఒక అద్భుత విశేషం. యూనివర్సే మన మ్యాటర్. ఆ మ్యాటర్లో మనం ఎక్కడున్నాము? మనం కనెక్ట్ అయి ఉన్నాం. కనెక్ట్ అయి ఉన్నాము. ఆ కనెక్షన్ ఎక్కడి నుంచి ఎక్కడి దాకా ఉంది? కడుపులో మనం తల్లి కడుపులో పిండంగా ఉన్నప్పుడే, గర్భస్థ పిండం నుంచే తిరిగి జన్మంతా అయ్యి జీవం కోల్పోయేంత వరకు. అంతేకాదు, జీవం కోల్పోయిన తర్వాత లాస్ట్ రైట్స్ కూడా కంప్లీట్ అయి తిరిగి పంచమహాభూతాల్లోని ఈ మెటీరియల్ కలిసేంత వరకు, ఈ శరీరం కలిసేంత వరకు మన యూనివర్స్తో కనెక్ట్ అయి ఉన్నాం. ఎంతగా ఉంది కదండి. ఈ యూనివర్స్తో కనెక్ట్ అయ్యి ఉన్న మన విశేషాల గురించి ఇప్పుడు మనం మాట్లాడుకోబోతున్నాం. సో లైక్ చేయండి.
మనం ఇప్పుడు ఇవాళ టాపిక్ ఏంటంటే యూనివర్స్ని ఎలా అడగాలి, మనకేదైనా కావాలి, హౌ, ఎలా అడగాలి, ఎలా అడగాలి, how to ask, ఎలా అడగాలి అంటే అడిగే అర్హత ఉందా? అర్హత అంటే మనకి ఏదైనా ఒకటి కావాలి అని అనుకుంటే అది అడిగే అర్హత మనకు ఉందా లేదా, ఇది మొదట ప్రశ్నించుకోవాలి ప్రతి ఒక్కరు కూడా. అంటే మన అర్హతని బట్టి, అంటే పాత్రతను బట్టి మనకి వస్తుంది ఏదైనా. పాత్రత అంటే అర్హత అంటే మనకున్నటువంటి దాన్ని ఇంగ్లీష్లో ఏమంటారంటే అవకాశం. మనకి ఎంతవరకు అవకాశం ఉంది, మనం అడగచ్చా అడగరాదా. ఇప్పుడు నేనే ఉన్నాను, నేను నాకు నాకు యూనివర్స్తో కనెక్ట్ అయ్యి ఉన్నాను, ఎలాగ కనెక్ట్ అయ్యాను అన్నది గురుకృప నాకు తెలుసును. అయితే దీనివల్ల నేను ప్రధానమంత్రిని అయిపోవాలి అనుకుంటే అవుతానా? చస్తే అవను. ఎందుకంటే నాకు న్యాయమైన కోరిక కావాలి, నేను ఇంకా బాగా నేను రాయాలి అని నేను అడిగితే ఒక అర్థం ఉంది. నా నావెల్స్ అండ్ నా రైటింగ్ వరల్డ్ నేను ఇంకా బాగా ఫ్లారిష్ అవ్వాలి, దీనికి మీనింగ్ ఉంది, అవుతుంది, రైట్ అవుతుంది. నెక్స్ట్ ఇంకా నేను బాగా పాడాలి, ఇంకా బాగా ఇంకా తేనెలూరేలాగా పాడాలి, మంచిగా ఖండాంతరాల్లో ఇంకా బాగా, ఇప్పటికి యాభై దేశాలు వెళ్ళాము, ఇంకో యాభై దేశాలు వెళ్ళాలి, అవుతుంది. ఇంకా నాకు ఇంకేదైనా ఉంటే అది నా న్యాయమైన కోరిక అయితే దానికి నాకు అర్హత ఉంటే అది కన్సిడరబుల్. అది కాకుండా మనం ఏం చేసాం అసలు, మనం అడిగినప్పుడు ఏదైనా ఒకటి మనం అడుగుతాము అంటే మనకు అర్హత ఉందా అని ఎందుకన్నానంటే, యూనివర్స్ ఎప్పుడు ఇస్తుందండి. Universe ready to give anything. Universe ఎప్పుడు కూడా ఏది అడిగితే అది ఇవ్వడానికి రెడీగా ఉంటుంది. మనం తీసుకోవడానికి రెడీగా ఉన్నామా? మనం తీసుకోవడానికి రెడీగా ఉన్నాము అని అంటే మనలో ఉన్న శక్తిని మనం తెలుసుకున్నామా? మనలో ఉన్నటువంటి శక్తిని మనం ప్రాపర్గా యూజ్ చేసుకుంటున్నామా? మనలో ఉన్నటువంటి యూనివర్స్ తాలూకా అంశ మనం మనం యూనివర్స్ తాలూకా అంశాన్ని మనలో కలిగి ఉన్నాం. ఈ అంశాన్ని కలిగి ఉన్నటువంటి మనము ఈ మ్యాటరు ఆ మ్యాటర్కి కనెక్షన్తో ఉంది. దాన్ని ఎంత బలంతో మనం ఉంచుకుంటున్నాం, దాన్ని ఎలా పెంచుకుంటున్నాం మనకు తెలుసా? ఇవేవి తెలియకుండా నాకు ఇది ఇవ్వు అది ఇవ్వు అని అడిగితే దానికి అవకాశం ఎక్కడుంది మనకి? ఇవి ఉంటేనే మనం అడగగలుగుతాం. ఎందుకంటే how to connect with universe and how to ask my desires అనేది మనం ఆలోచించుకుంటే మన డిజైర్స్ ఎక్కువే, మనకి కోరికలు ఉంటాయి, తప్పులేదు. మనకి రకరకాల ఆశలు ఉంటాయి, తప్పులేదు. మనకి కోరికలు తీర్చుకునే మార్గం ఒకటి ఉంది యూనివర్స్, అది తెలుసు మనకి. బట్ ఎలాగ మనం వెళ్ళాలి, మన మన ఆలోచనలు, మన ఆశయాలు, మన అభిజాత్యాలు, మన అభిమానాలు, ఇవన్నీ కూడా మన మనస్సులో పొరలు పొరలుగా పేర్కొని ఉంటాయి. అవి మన తల చుట్టూ మన భావజాలం అంతా కూడా తిరుగుతూ ఉంటుంది. అది కూడా connected to connected with universe. అంటే మనలో ఏముందో యూనివర్స్కి తెలుసు, మన ఆలోచన ఏంటో యూనివర్స్కి తెలుసు. ఇది ఆల్రెడీ ఎప్పుడో జరిగిపోయింది. అంటే మన మనసులో ఎప్పుడైతే ఒక ఆలోచన పుడుతుందో అది మనలో ఉండే ఈ పంచభూతాత్మకమైన శక్తి ద్వారా, మనలో ఉండేటటువంటి జీవశక్తి తాలూకా కనెక్షన్ ద్వారా, మనలో ఉండేటటువంటి ఒక మానవాతీత శక్తి ద్వారా యూనివర్స్ కనెక్ట్ అయి వెళ్ళిపోయింది, సమాచారం వెళ్ళిపోయింది. అది వెళ్ళిందా లేదా మనం కన్ఫర్మ్ చేసుకోవాలి. That's our duty అనమాట. That's the finished matter was finished. ఎప్పుడు ఫినిష్డ్? ఇది జరిగిపోయింది, కానీ మనం తెలుసుకోలేకపోతున్నాం. మనం తెలుసుకుని మన కోరిక యూనివర్స్కి వెళ్ళిపోయింది. ఇప్పుడు మనం దాన్ని ఎట్లాగా ఎక్స్ప్రెస్ చేసుకోవాలి, అడగాలి కదా. అడగందే అమ్మైనా పెట్టదు. అంటే అడగందే అమ్మైనా పెట్టదు అన్న పురాతనమైన సామెతకి ఇంత ఆధునికమైన అర్థం ఉంది. అది కూడా how how it is how is it possible, ఎలాగ ఇది పాసిబుల్ అవుతుంది అని అంటే, మన యూనివర్స్లో ఉండే మంచి విషయాలకి, చెడు విషయాలకి, ఎందుకంటే మన యూనివర్స్లో మంచి ఉన్నాయి, చెడు ఉన్నాయి. ఎట్లాగైతే super masters and super angels and super gurus and mahagurus and super energies, good energies and positive energies and healing energies ఎట్లాగైతే ఉన్నాయో, అలాగే negative energies, bad energies, satanic energies and black powers and black magic powers is also there. మనం దేన్ని కోరుకుంటున్నాం? మన కోరిక ఏ రంగులో ఉంది? మంచి విషయాలైతే బంగారపు రంగులో ఉంది, అంటే అధునాతనమైన ఆధ్యాత్మికమైన విషయం అయితే బంగారపు రంగులో ఉంది. మనకు సంబంధించిన వైభోగానికి సంబంధించిన విషయం సిల్వర్ కలర్లో ఉంది. ఎందుకంటే మన కోరికలకు సిల్వర్ లైనింగ్ వచ్చినప్పుడే వర్షం కురుస్తుంది, అంటే మన కోరికలు ఫలిస్తాయి. అట్లాగే మనకి ఇతరులకి ఏదైనా మేలు చేయాలనేటటువంటి సామాజిక దృక్పథంతో కోరిక ఉంది, అప్పుడు చక్కనైనటువంటి ఆకుపచ్చటి రంగులో కనిపిస్తుంది మనకి. ఏ రంగులో మనం అడుగుతున్నాం, ఏ పద్ధతిలో అడుగుతున్నాం, ఎటువంటి కోరికని మనం కలిగి ఉన్నాం, ఇతరుల ఆస్తులకు మనం ఆశపడుతున్నామా? భయంకరమైనటువంటి బ్యాడ్ ఎనర్జీస్ మనని ఆల్రెడీ లాగేసుకుంటాయి పైకి.
We don't know. Already మనం నెగటివ్ ఎనర్జీస్తో కనెక్ట్ అయిపోతాం. అప్పుడు గుడ్ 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 ఎనర్జీస్ ఎక్కువగా ఉండేటటువంటి యూనివర్స్లోని ఒక సూపర్ పవర్స్ వలయంలో నుంచి బ్యాడ్ ఎనర్జీస్ ఉన్నటువంటి వలయంలోకి మనం వెళ్ళిపోతున్నాం. ఏమడగాలి? మనకు అందమైనటువంటి భార్య కావాలి ఒక పురుషుడు అడుగుతాడు, నాకు అందమైనటువంటి భార్య కావాలి ఒక అబ్బాయి అడుగుతాడు, తప్పులేదు. కానీ ఎలాంటి బ్యాక్గ్రౌండ్తో అడుగుతున్నాడు, అక్కడ ఆ కోరిక కలర్ తెలిసిపోతుంది. ఎట్లా తెలుస్తుంది కోరిక కలర్? తనకేం అర్హత ఉంది, ఆ అబ్బాయి అందంగా ఉన్నాడా? అందం ఉంటే సరిపోదు ఈ రోజుల్లో. ఉద్యోగం ఉందా? లేకపోతే బస్తాలు మోసైనా భార్యని బతికించగలుగుతాడా? తద్వారా వీళ్ళ సంగమం ద్వారా పుట్టే పిల్లల్ని ఎక్కడో దగ్గర పెట్టి పెంచగలుగుతాడా? How to raise our kids, ఎట్లా పెంచుతాం మనం మన పిల్లల్ని? ఆ అబ్బాయి క్లారిటీ ఉందా? ఆ అమ్మాయిని ఏడిపించకుండా చూసుకోగలుగుతాడా? ఆ అమ్మాయిని బాగా చూసుకోగలుగుతాడా? ఆ అమ్మాయిలో ఉండే మైనస్లని స్వీకరించగలుగుతాడా? ఇవన్నీ ఉన్న సంపూర్ణమైన కోరిక అబ్బాయికి ఉంది, యూనివర్స్ హండ్రెడ్ పర్సెంట్ తీరుస్తుంది. అప్పుడు ఆ అబ్బాయి కోరిక బంగారపు రంగులో యూనివర్స్కి చేరుతుంది. That is this is true. అదే కనుక ఆ అబ్బాయి ఏ రకమైనటువంటి అర్హతలు లేనటువంటి ఒక అబద్ధాల కోర, ఒక అబద్ధాల్లో బతుకుతున్నటువంటి ఒక వ్యక్తి, ఒక దురాశాపరుడైనటువంటి ఒక వ్యక్తి, తనకి లేనివన్నీ కూడా ఆ అమ్మాయికి ఉన్న ప్రాపర్టీస్లోంచి తీసుకుందామని చూస్తున్నాడు. ఆ అబ్బాయి యూనివర్స్ కనెక్టే అడుగుతాడు, నాకు ఒక అందమైనటువంటి అమ్మాయి కావాలి, డబ్బున్న అమ్మాయి కావాలి. అంతర్లీనమైన ఆలోచన డబ్బు, డబ్బున్న అమ్మాయి కావాలి, అందంగా ఉండాలి, ఒక్కతే ఉండాలి, వాటా ఉండకూడదు, అన్నీ నాకే కావాలి, ఇన్ని ఉంటాయి వెనకాల. ఈ లేయర్డ్ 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 డిజైర్స్ అన్ అల్టిమేట్గా ఒకటి అమ్మాయి కావాలి. ఆ అబ్బాయి కూడా అడుగుతాడనమాట. అడిగినప్పుడు అక్కడ క్లమ్జీ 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 కలర్స్తో కూడినటువంటి ఒక లింక్ లింకులు లింకులతో కూడినటువంటి కోరిక డిజైర్స్ యూనివర్స్కి వెళ్తాయి. అప్పుడు అవి ఎక్కడికి వెళ్తాయి? Already satanic and bad and ఇటువంటి బ్లాక్ మ్యాజికల్ ఎనర్జీస్ ఉంటాయి చూడండి, అవి దీన్ని అట్రాక్ట్ చేస్తాయి. అంటే మంచి గాలి మంచి వైపు, చెడు గాలి చెడు వైపు వెళ్ళేటట్టు. అలా మంచి కోరికల వెనకాతల బ్యాక్గ్రౌండ్ మంచిగా ఉన్నప్పుడు గుడ్ యూనివర్స్లోకి, అట్లాగే ఇలాంటి లేయర్డ్ డిజైర్స్ ఉన్నప్పుడు సాటానిక్ ఎనర్జీస్లోకి వెళ్ళిపోతాయి. వెళ్ళిపోయినప్పుడు వాళ్ళ కోరిక తీరుతుంది, వీళ్ళ కోరిక తీరుతుంది. బట్ వీళ్ళ లైఫ్ ఒకలా ఉంటుంది, వాళ్ళ లైఫ్ ఒకలా ఉంటుంది. సో ఎట్లాగా అడగాలి అనే విషయం ముందు మనకు తెలిస్తే ఏం అడగాలి అన్నది తెలుస్తుంది. అంచేత యూనివర్స్ ఎప్పుడు కూడా ఇవ్వడానికి రెడీగా ఉంది. Ready to give your desires and fulfil your desires and fruitful your desires. Ready రెడీగా ఉంది యూనివర్స్. బట్ మీరు ఎలా ఉన్నారు, మీ చేతులు, మీ మనస్సు, అంతరంగం క్లీన్గా ఉన్నాయా? ఇవన్నీ క్లీన్గా ఉంటేనే మీ తాలూకా కోరికలు యూనివర్స్ క్షణాల మీద తీరుస్తుంది. అంతేగాని గురువు దగ్గరికి వెళ్ళాం, ఇవాళతో మనకు ఆ కర్మ అంతా కూడా గురువు తీసేసుకున్నారు. వై? ఎందుకు తీసుకోవాలి? మన కర్మని మనమే మార్చుకోవాలి. ఇది మరో వీడియోలో చెప్పుకుందాం. అయితే ఈ రకంగా మన చేతులు క్లారిటీగా ఉంటేనే భగవంతుడు యూనివర్స్ రూపంలో మనకి ఇవ్వడానికి రెడీగా ఉన్నాడు. కాబట్టి అది మనం పాడవకుండా దాన్ని మనం స్వీకరించగలం. మన అంతరంగము, మన బుద్ధి, మన తాలూకా ఆత్మలో వెలిగే జ్యోతి ఏదైతే ఉందో అది ఎప్పుడూ అబద్ధం చెప్పదు, నిజమే చెప్తుంది. కానీ మన బుద్ధి, మనస్సు వంకర్లు పోతూ ఉంటాయి. అటువంటప్పుడు మనం అడిగింది మన చేతిలో వేసుకుంది, మన చేతులు క్లీన్గా లేకుండా ఇలా పట్టుకుంటాం. అప్పుడు ఎలా ఇస్తారు? ఇవ్వడానికి యూనివర్స్ సిద్ధంగా ఉంది, పుచ్చుకోవడానికి నువ్వు సిద్ధంగా ఉన్నావా? Decide yourself and check yourself and change yourself. అప్పుడు చేంజ్ your life. ఇంతేనండి విషయం ఇందులో. ఇంకా ఎలా అడగాలి, అడగడానికి మనకు అర్హత ఉందా లేదా అన్నది ఇప్పుడు మనం మాట్లాడుకున్నాం. సో నెక్స్ట్ వీడియోలో ఎలా అడగాలి, how to approach with universe అన్న దాని గురించి మనం మాట్లాడుకుందాం. సో ఇంకా ఈ వీడియో కూడా మీకు నచ్చుతుందని ఆశిస్తూ మరిన్ని మరిన్ని ఆసక్తికరమైన అంశాలతో నిజాలు మాట్లాడుకుందాం. అట్లాగే మనం ఇంకా ఇంకా చాలా చాలా ఆధ్యాత్మిక ప్రయాణాన్ని ఇంకా ప్రారంభించాం. మీ సపోర్ట్తో ముందుకెళ్దాం. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాం. అంటే then bye bye.